Deepavali అనగానే కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులంతా ఈ పండుగను అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. ఇటు దీపావళి అనగానే అందరికీ గుర్తుకు వచ్చేది లైట్స్ మరియు క్రాకర్స్. ఇటు దీపావళి పండుగను పురస్కరించుకొని ఏ సమయంలో క్రాకర్స్ కాల్చాలి, క్రాకర్స్ కాల్చే సమయంలో ఎలాంటి నియమ నిబంధనలు పాటించాలి, అదేవిధంగా దీపావళి పురస్కరించుకొని ఇటు ఫైర్ క్రాకర్ షాప్స్ ఏర్పాటు చేసినటువంటి నిర్వాహకులు మాత్రం ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, మనతో మాట్లాడేందుకు Hanumakonda fire station fire officer Bhadraiah గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఇటు దీపావళిని పురస్కరించుకొని ఇప్పటికీ Hanumakonda పట్టణ వ్యాప్తంగా ఎన్ని షాప్స్కు పర్మిషన్ ఇచ్చారు ఏంటి?
అగ్రికల్చర్ కాంపౌండ్ ఈ సిటీలో మొత్తం కలిస్తే 154 వాటికి మనం పర్మిషన్లు ఇచ్చాము. సో వాళ్ళు ఎలాంటి పరిస్థితులలో వాళ్ళు ఏం పని చేయాలి, ఎట్లా చేయాలి, ఒక షాప్కు షాప్కు మధ్య వెడ ఎంత ఉండాలి, అది సిపి గారి దగ్గర కూడా మాట్లాడడం జరిగింది. ఇప్పుడు తొందరగా అంటే ఇంతకుముందు ఉన్న నియమ నిబంధనలకును పాటించిన వాటికి ఇప్పటికీ కొంత ఎడబాటు అంటే కొంచెం మాకు అనుకూలంగా అంటే ఫైర్ డిపార్ట్మెంట్కు అనుకూలంగా వచ్చిందనేది కూడా మేము భావిస్తున్నాం. ఎందుకంటే దూరంగా అంతకుముందు చాలా దగ్గర దగ్గరగా షాపులు ఉండేది, ఇప్పుడు కొంచెం దూరంగా 10కి ఒకటి ఒక 3-4 మీటర్లు, మూడింటికి ఒక మీటరు స్థలాన్ని వదిలేసి ఆ గ్రౌండ్లో అట్లా వేయించినాం. మధ్యన ఎట్టి క్వశ్చన్ల పార్కింగ్ కూడా పెట్టాల్సిన అవసరం లేదు, మధ్యన పెట్టుకోవాలి. మా ఫైర్ ఇంజన్ తిరిగేట్టు. ఇప్పుడు ఫైర్ ఇంజన్ ఏదైనా జరగడం జరిగితే ఫైర్ ఇంజన్ మొత్తం చుట్టూ తిరిగే అవకాశం ఇప్పుడు ఉంది. అంటే మేము సెక్యూరిటీ కూడా అక్కడ బండి పెడతాం కాబట్టి 100% అక్కడ ఎలాంటి నష్టం జరగదనేది మేము అనుకుంటున్నాం. ఇంకోటి యజమానులకు కూడా మేము చెప్పినాము, అక్కడ కంపల్సరీ water drums కానీ, ఇసుక కానీ, ఎస్టివిషియల్ కానీ కంపల్సరీ ఉండాలి. అక్కడ ఉన్న వాళ్ళకు ఎస్టివిషియల్ వాడే విధానం కానీ, శాండ్ను వాడే విధానం కానీ, ఈ వాటర్ను వాడే విధానం కానీ అందరికీ తెలిసి ఉండాలి. ఎందుకంటే కరెంట్ ఉంటుంది, కరెంట్ మరి వాటర్ పోయాలా లేకుంటే ఇసుక పోయాలా లేకుంటే ఏది కరెంట్ ఫైర్ అయితే ఏం చేయాలి, ఇవి అయితే ఏం చేయాలి అనేది వాళ్లకు స్పెసిఫిక్గా ప్రతి ఒక్కరికి మేము చెప్పడం జరిగింది. మళ్ళీ బాంబులు పేల్చేటప్పుడు కానీ కాల్చేటప్పుడు కానీ కొంచెం చిన్న పిల్లలు దూరంగా ఉండాలి. కాల్చేటప్పుడు కళ్ళకు అద్దాలు పెట్టుకొని మరీ కాల్స్తే బెటరు.
చాలామంది లాస్ట్ టైం చూసుకుంటే పొల్యూటెడ్ క్రాకర్స్ బ్యాన్ చేయాలంటూ కూడా అనేక ఆదేశాలు వచ్చాయి. ఇప్పుడు ఆ గవర్నమెంట్ నుంచి అలాంటి ఆదేశాలు ఏమొచ్చాయా? ఎలాంటి క్రాకర్స్ అమ్మాలి, ఎలాంటి క్రాకర్స్ అమ్మకూడదు?
ఒక్కటి ఏంటంటే పెద్ద మొత్తంలో పొల్యూషన్లు ఉండే క్రాకర్స్ అమ్మొద్దు అనేది మేము చెప్పేది కూడా అదే చెప్తాము. పొల్యూషన్కు సంబంధించి అంతకుముందు చెప్పిన విధంగా వాస్తవంగా పెద్ద క్రాకర్స్ అమ్మడం లేదు. అమ్మేదాన్ని కూడా మేము కూడా అట్లా పర్మిషన్ ఇయ్యము. మేము సడన్ ఇంతవరకే ఈ కేజీ వరకే ఇవ్వాలి అనేది మాకు కూడా కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్ ప్రకారమే ఉన్నాం. ఈసారి అంటే పోయినసారి కన్నా ఈసారి పొల్యూషన్ చాలా తక్కువనే అయిద్దని మేము భావిస్తున్నాం.
అదేవిధంగా చిన్నపిల్లలు కానీ ఇటు గ్రామీణ ప్రాంతాల్లో చూసుకుంటే క్రాకర్స్ కాల్చే సమయంలో ఇటు కొన్ని దుస్తులు ధరించడం చాలా ముఖ్యం. కాటన్ దుస్తులు ధరిస్తే కొంత మేలుగా ఉంటుంది. ఎలాంటి దుస్తులు ధరించాలి, అదేవిధంగా ఏ సమయంలో క్రాకర్స్ కాల్చాలి?
అదే ఒక్కటండి, ఇప్పుడు ఏది ధరించినా ఏది ధరించకున్నా safety అనేది మనకి ఎలాంటి నష్టం జరగకుండా చూసుకోవాలి. ఇప్పుడు మీరు ఉదాహరణకు పాలిస్టరే ఉంది, నేను పాలిస్టరే వేసుకున్నా. నువ్వు పాలిస్టర్ వేసుకుంటావా? అసలు వాస్తవంగా కాటనే వేసుకోవాలి. 100% ఈ కాక్రెస్ కాలుతుంది అంటే ఒంటి మీద ఈ గుడ్డే ఉండాలి. పాలిథిన్ లాంటి పాలిస్టర్, ఈ పట్టు లాంటివి ఉండొద్దు. ఎందుకంటే అది పడగానే కాలిపోద్ది, దానివల్ల మన శరీరం కూడా కాలిపోవచ్చు. కాబట్టి అదే కాటన్ అయితే పడగానే మనకి ఇట్లా అడగానే పోయిద్ది, అట్లా మనకు ప్రాబ్లం తగ్గిద్ది. కాబట్టి సాయంత్రం వేళలలో దూరంగా ఎడబాటుగా ఉండే కాల్చుకోవాలి. కరెంటుకు కానీ గ్యాసుకు కానీ దగ్గరలో లేకుండా చిన్నపిల్లలు కొంచెం దూరంగా ఉండేట్టు చూసుకొని, శబ్దానికి అసలు భారీ శబ్దం అయితే హార్ట్ అటాక్ కూడా వచ్చి పోయే ఆస్కారం ఉంటుంది. అప్పుడు ఆ భరించరాని వాళ్ళు చెవులలో కొంత దూది కూడా పెట్టుకోవచ్చు, ఆ ధ్వని ఏం రాకుండా. ఇవి కనుక పాటిస్తే మనకు మనం సేఫ్గా ఉండవచ్చు.
అదేవిధంగా ఇప్పుడు గ్రౌండ్స్లలో పలు షాప్స్కి పర్మిషన్ ఇచ్చారు, స్టాల్స్ కూడా ఏర్పాటు చేశారు కదా. ఆ స్టాల్స్ ఏర్పాటు చేసిన వాళ్ళు ఆ షాప్స్ ప్రిమిసెస్లో ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి ప్రధానంగా?
ఏం లేదు, మేము నిన్న కూడా సిపి గారు చెప్పారు, మేము కూడా చెప్తున్నాం, మా డిఎఫ్ఓ గారు కూడా చెప్పారు. ఇప్పుడు ఏదైతే మీరు వస్తువులు తీసుకొచ్చుకున్నాయో ఆ పక్కకు ఉన్న చెత్త చెదరాన్ని వేయొద్దు. ఎందుకంటే ఒక్క షాప్ దగ్గర ఏదన్నా డిస్టర్బెన్స్ జరిగేది అయితే ఆ చెత్త మీద పడితే ఇంకా ఎక్స్పోజ్ బాగా అయిద్ది. కాబట్టి వెంట వెంటనే ఆ చెత్తను దూరంగా పంపించుకోవాలి అని చెప్పినాం. 100% అట్లాంటిగా మన ఇక్కడ జరగదు అనేది మేము భావిస్తున్నాం. ఎందుకంటే అంతా మేము మా వెహికల్ ఉంటుంది, ప్లస్ మేము ఉంటాం, మా సిబ్బంది ఉంటారు, మా చూపు కూడా వాళ్ళే ఉంటుంది. ఎందుకంటే సంవత్సరానికి ఒక్కసారి వచ్చే పండుగ, ఈ పండుగను కనుక మేము విజయవంతం చేసుకుంటే మేము ఫైర్ డిపార్ట్మెంట్లో సక్సెస్ అయినట్టు. కాబట్టి డెఫినెట్గా మేము కూడా ఇంకా ఎక్కువ అదే తీసుకుంటాం. తప్పకుండా వాళ్ళు కూడా పాటిస్తా అని హామీ ఇచ్చారు, వారే ఇస్తారని నేను అనుకుంటున్నాను.
అదేవిధంగా ఇటు గ్రామీణ ప్రాంతాల్లో కానీ ఇటు పట్టణ ప్రాంతాల్లో కానీ కొన్ని కిరాణం షాప్స్లో కూడా ఈ ఫైర్ క్రాకర్స్ అనేవి అమ్ముతుంటారు. అలాంటి వారిపై ఎలాంటి చర్యలు ఉంటాయి?
అయితే మేము నిన్న ఈ ఫైర్ కాంగ్రెస్ వాళ్ళు, ఈ గ్రౌండ్ వాళ్ళు కానీ కాజ్బెడ్ వాళ్ళు కానీ చెప్పారు, సార్ మేము అన్ని పర్మిషన్లు తీసుకొని మేము పెట్టుకుంటున్నాం, ఎలాంటి పర్మిషన్ లేకుండా షాపులలో అమ్ముతున్నారు, మరి వారిపైన మీరు కొంత అది చేయాలంటే సిపి గారు చెప్పారు, ఏ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉంటే ఆ పోలీస్ స్టేషన్ పరిధిలో మీరు ఇంట్రెస్ట్ తీసుకొని అట్లాంటివి జరగకుండా చూడాలని అన్నారు. మేము కూడా చెప్తున్నాం, ఇప్పుడు ఎక్కడ పర్మిషన్ లేకుండా ఎక్కడ తీసుకున్నా కూడా పర్మిషన్ లేకుండా సేఫ్టీ లేకుండా ఎవరు కానీ క్రాకర్స్ అమ్మొద్దు. ఒకవేళ అమ్మితే మా దృష్టికి కనుక వచ్చినట్టయితే అది డెఫినెట్గా కేసులు మాత్రం పెట్టాల్సిన అవసరం ఏర్పడుతుంది.
ఇది మొత్తానికి ఇటు దీపావళి పండుగను పురస్కరించుకొని ఇటు క్రాకర్ షాప్స్కి అన్ని అనుమతులు తీసుకున్నారు. అదేవిధంగా క్రాకర్ షాప్స్ నిర్వహించే నిర్వాహకులు మాత్రం షాప్స్ వద్ద సేఫ్టీ ప్రికాషన్ తప్పక పాటించాలంటూ కూడా వారు చెప్తున్నారు. ఇటు క్రాకర్స్ కాల్చే యువకులు, అదేవిధంగా యువత, అదే ప్రజలు ఎవరైతే ఉంటారో వారు కూడా నియమ నిబంధనలు పాటించాలి. అదేవిధంగా ఇటు పలు ప్రాంతాల్లో కిరాణం షాప్స్లో కానీ ఇతర ఇతర ప్రాంతాల్లో అనుమతులు లేకుండా క్రాకర్స్ అమ్మితే వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకుంటామంటూ కూడా హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితి.